జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. క్రైస్తవులు వేసినటువంటి కొన్ని ప్రశ్నలకు నేను సమాధానం చెప్పడం జరుగుతూ ఉంది. మీరు పాస్టర్గా ఎక్కడ చేశారు, ఏదైనా ఆధారాలు చూపించమంటున్నారు. నా యొక్క పాస్టర్గా నేను ఎక్కడ చేశానో మీకు ఆధారాలు చూపించే ముందు నేను కొన్ని ప్రశ్నలు మీకు వేయడం జరుగుతూ ఉన్నది. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఒకటి, బైబిల్లో అసలు పరిశుద్ధాత్మ ఉన్నదా? ఉంటే పరిశుద్ధాత్మ పేరేంటి? యేసుక్రీస్తు ఎవరికి జన్మించాడు? ఆయన తండ్రి పేరేమిటి? యేసుక్రీస్తు గత 30 సంవత్సరాలుగా ఆయన చరిత్ర గురించి ఎందుకు బైబిల్లో నిగూఢంగా ఉంచారు? ఎందుకు రాయలేదు? ఆయనకు భార్య ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? వివాహం ఎప్పుడయ్యింది? పెళ్ళి ఎందుకు కాలేదు? ఎందుకు అయ్యింది? బైబిల్ సంబంధించిన ఎన్నో ఆధారాలు చూపించవలసింది ఉంది. ఇవి మానేసేసి నువ్వు ఎక్కడ పాస్టర్ అయ్యావు, నీకు సంబంధించిన డేటా, నా డేటాతో నీకేం పనిరా? కనుక ముందు నువ్వు నమ్మినటువంటి యేసు అసలు ఉన్నాడా, పోయాడా? అతని బర్త్డే డేట్ ఏంటి, అసలు పుట్టాడా పుట్టలేదా? మతపరమైన గ్రంథం పట్టుకొని సత్య గ్రంథం నిజమైన దేవుడు అని చెప్పడం ఏంటి? జై శ్రీరామ్. మా సనాతన గ్రంథాల్లోనే ఆధారాలతో ప్రూఫులతో సుద్దాగా రాయబడ్డాయి, తిథులు నక్షత్రాలతో. బైబిల్లోనే అసలు మీ దేవుడికి ఏ నక్షత్రము, ఏ డేటు, ఎక్కడ పుట్టాడు, పేరేంటి, అసలు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోంచి 32 వచనాల్లో అసలు యేసు యొక్క వంశ చరిత్ర ఎంత నీచంగా ఉందంటే ఒక్కడు పరిశుద్ధులు కారు, చరిత్రహీనులు, చరిత్రలో లెక్కించబడినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇస్రాయేల్ దేశానికే మాత్రమే పరిమితం కానీ భారతదేశానికి పరిమితం కాదు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా భారతీయుడిగా పేరు పొందుతాడు. మంచి గౌరవం, మర్యాదలు, మంచి పేర్లు ఉంటాయి. అసలు బైబిల్లోనే అసలు పరిశుద్ధాత్మ ఉందా? కింద వీడియో చేశాను, వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ను ఆర్థికంగా సపోర్ట్ చేయండి. కనుక నేను ఎక్కడ పాస్టర్గా చేసిన ఆధారాల కంటే బైబిల్ సంబంధించిన ఆధారాలు మీరు చూపించండి, అప్పుడు మాట్లాడండి. జై శ్రీరామ్. మా ఛానల్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చాలా మెసేజ్లు పెడతా ఉన్నాను, మంచి మంచి వీడియోలు ఉన్నాయి కదా. ఒకసారి బ్యాంక్ డీటెయిల్స్ను కూడా సందర్శించండి, ఆర్థికంగా సపోర్ట్ చేసి సాయం చేయండి. కింద వీడియో ఉంది, వీడియో కూడా చూసి లైక్ చేయండి. Thank you.